Krishnanjaneyulu గారు, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వచ్చినప్పుడు బంగారు తెలంగాణ కోసం కాంగ్రెస్ నుంచి లేదా తెలుగుదేశం నుంచి వలస వెళ్ళారు. ఇవాళ కాంగ్రెస్ వస్తే ప్రజాపాలన కోసం బీఆర్ఎస్ నుంచి వలస వస్తూ ఉన్నారు. ఏపీలో అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు సరే ఏదో విజన్ కోసం వైసీపీ నుంచి వెళ్ళారు, లేదా రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదో రాజన్న రాజ్యం కోసం దేనికోసం వెళ్ళారు. ఇప్పుడు వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం వెళ్తారు. ఇది అసలు రాజకీయ పార్టీల ఉనికిని, అంటే ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు వీటిని తట్టుకోగలుగుతాయా భవిష్యత్తులో? ఎందుకంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు. ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే రాజీనామా పెద్ద సమస్య, మళ్ళీ రాజీనామా చేస్తే గెలుస్తామా లేదా. రాజ్యసభ కాబట్టి ఈ 9 మంది 8 మంది వెళ్తే వీళ్ళతోటే రాజీనామాలు చేయించి ఆల్రెడీ మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళంతా ఆయా పార్టీల తెలుగుదేశం రాజ్యసభ సభ్యులుగా మారుతారు, లేదా బీజేపీ రాజ్యసభ సభ్యులుగా మారుతారు. వ్యూహాత్మకంగా దీన్ని ఒక అడుగ్గా పార్టీలు భావిస్తుండొచ్చు, కానీ ప్రజల్లో రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? లేకపోతే ఇప్పుడే విల్సన్ గారు లేకపోతే రఫీ గారు చెప్పినట్టు ఈ 8 మంది 9 మంది వెళ్ళిపోతే వైసీపీ క్యాడర్ మొత్తం స్ట్రక్చర్ అంతా పడిపోయి ఓట్ బ్యాంకు చల్లాచెదురైపోయే పరిస్థితి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలకి ఆయన పోటీ నామమాత్రం వద్దా? ఎలా అర్థం చేసుకోవాలి?
శ్రీనివాసరావు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు ఇద్దరు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. ఆ ఇద్దరు కూడా బహుశా ఇద్దరు తెలుగుదేశం పార్టీలోనే చేస్తారు.
అవును, ఆయన తెలుగుదేశం వచ్చిన ఆయన.
లేదా మస్తాన్ రావు గారే, అదే విధంగా ఇద్దరు ఒకటే కదా.
అవును.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ మోపిదేవి వెంకటరమణ ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చేదానికి అవకాశం. అయితే ఇంకా నాకు తెలిసి ఇప్పుడు 11 మందిలో ఒకళ్ళు వ్యాపారవేత్త పరిమళ నత్వాని తప్ప మిగతా 10 మందికి సంబంధించినటువంటి విషయంలో కూడా మొత్తం మిగతా 8 మంది దాదాపుగా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెడతారు అనేటువంటిదే సమాచారం.
అవును.
వాళ్ళలో వైవి సుబ్బారెడ్డి మరి ఆయన మారతాడా లేదా, లేకపోతే నిరంజన్ రెడ్డి ఆయన తెలంగాణకు సంబంధించినటువంటి అడ్వకేట్, అది కూడా జగన్మోహన్ రెడ్డి.
విజయసాయి రెడ్డి గారు ఉన్నట్టున్నారు.
విజయసాయి రెడ్డి విషయంలో ఒకటండి, విజయసాయి రెడ్డి ఆల్రెడీ అసలు మొత్తం టీం కెప్టెన్, మారటానికి కెప్టెన్ ఆయన అనేటువంటిది అది బహిరంగ రహస్యం.
ఓ
వాస్తవం చెప్పాలంటే ఆయన మారతాడు లేదని అనుమానం లేదు. బీజేపీ ఆయన ద్వారాగానే మొత్తం మంతనాలు జరుపుతుందని కాబట్టి అందరూ వెళ్ళిపోతారు, ఒకళ్ళిద్దరు తప్ప.
ఓకే ఓకే
ఎవరో ఒకళ్ళిద్దరు మిగులుతారో లేదో కూడా తెలియదు.
ఓకే.
అయితే ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి ఒక జనరల్ క్వశ్చన్ మీరు ఒకటి రైజ్ చేశారు. ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, మారుతున్నటువంటి రాజకీయాలు, డబ్బు ప్రధానమైనటువంటి రాజకీయాలు, కార్పొరేట్ పాలిటిక్స్, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళే రాజకీయాలు చేసేటువంటి విధంగా వ్యాపారవేత్తలు, విల్సన్ గారు చెప్పినట్టుగా ఏ వ్యాపారవేత్తలు రాజకీయాలకు రాకూడదు అంటే రావచ్చు, కానీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళ వ్యాపారం ఇప్పుడు ఆ వ్యాపారవేత్తలు వ్యాపారంలో ఎలాగైతే లాభాలను చూస్తారో ఇప్పుడు రాజకీయాల్లో కూడా లాభాలు చూసుకునేటువంటి పరిస్థితి ఉంది. 5 ఏళ్ల పాటు మనం ఖాళీగా ఉండటం దేనికి? పవర్ దగ్గరగా ఉన్నానుకో, అధికారం దగ్గర ఉన్నానుకో, దీన్ని కూడా వ్యాపారంలో లాభసాటిగా మార్చుకోవచ్చు కదా అనేటువంటి ధోరణి ఉంది.
Okay okay.
కాబట్టి ఈ విధమైనటువంటి అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీ, పవర్ పార్టీలోంచి పవర్ ఉన్న పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం.
అవును. Okay okay.
ఇది మెయిన్ ఒకటి. రెండవది ఏంటి అంటే విల్సన్ గారు చాలా నిజాయితీగా ఒక అంశాన్ని అంగీకరించారు. ఆయన జనరలైజ్ చేసి చెప్పారు, మంచి విషయం కూడా. ఒకటి ఏంటంటే కేసులు ఉన్నటువంటి వాళ్ళు కేసుల గురించి వెళ్తున్నారు అని వెళ్ళొచ్చు, అది కూడా ఒక అంశం అనేటువంటి దాని మీద.
అవును.
కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు? పవర్ దగ్గరికి వెళ్తారు అనుకో. సపోజ్ బీజేపీ దగ్గరకు అక్కడ వెళ్తారు, ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం దగ్గరికి వెళ్తారు, లేకపోతే జనసేన పవర్ దగ్గరికి వెళ్తే కేసులు ఇబ్బంది ఉండదు అనేటువంటిది ఆల్రెడీ రాజకీయ నాయకులకు వచ్చేసింది.
అవును అవును అవును.
పవర్ లో ఉంటే ఏమి ఇబ్బందులు ఉండవు, సమస్యలు ఉండవు, కేసులకు సంబంధించినటువంటి పెద్ద ఇబ్బందులు ఉండవు. ఇది ఒక అంశం.
ఓకే.
రెండో అంశం ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద నాయకత్వం ఇదైపోయింది అది అని. ఇప్పుడు ఇదే అంశాన్ని తెలుగుదేశం నుంచి పోయినప్పుడు తెలుగుదేశం మీద నాయకత్వం, చంద్రబాబు నాయుడు మీద నాయకత్వం పోయింది, నమ్మకం పోయింది అని అన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అప్పుడు కూడా ఉన్నారు.
అవును అవును అవును.
అప్పుడు వాళ్ళు బీజేపీలోకి పోయారు. ఇప్పుడు కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్తున్నారు.
అవును.
ఇక్కడ కామన్ గా కనపడేటువంటి ఫ్యాక్టర్ ఏంటి అంటే బీజేపీ జాతీయ స్థాయి రాజకీయాలు అలాగని ప్రాంతీయ పార్టీలను కూడా మింగేసే ప్రయత్నం అనేటువంటిది కూడా అనుకోవటం తప్పండి.
ఓకే.
వాళ్ళు పవర్ కు దగ్గరగా ఉన్నారు కాబట్టి ఎస్ మా దగ్గర పవర్ ఉంది, మీకేమైనా కావాలంటే రండి మా దగ్గరికి, మేము మీకు కావాల్సినటువంటి సాంత్వన కల్పిస్తాము మీ ప్రతిఫలం
ఓకే. కాదు, విల్సన్ గారు గేట్లు వేసాం, ఆలోచిస్తున్నాం, రానియమేమో అన్నట్టుగా చెప్తున్నారు. అది నిజమేనంటారా కృష్ణ?
అని ఒక ముక్తాయింపు ఇచ్చారు కదా, ఒక ముక్తాయింపు కూడా ఇచ్చారు కదా.
Okay
విల్సన్ గారు ఏమి ఇచ్చారు? మా party అధినాయకత్వం ఒక నిర్ణయం తీసుకుంటే మేమందరం అన్ని నోరు మూసుకొని మెలకుండా వాళ్ళు చెప్పిందాన్ని యాక్సెప్ట్ చేస్తామని చెప్పారు.
okay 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 okay
ఆయన చాలా తెలివైనోడు అండి, అందుకనే ఆయన డోర్ క్లోజ్ చేసుకోడు.
okay
అందుకనే మా పార్టీ వాళ్ళు డోర్ క్లోజ్ చేశారని వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఓకే అని అన్నారు.
okay
నిర్ణయం తీసుకున్నారని అందరికీ తెలిసినటువంటి విషయం అంటే ఇది బహిరంగ రహస్యం.
okay okay okay.
ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే ప్రాంతీయ పార్టీల వ్యవహారం, మీరు జాతీయ పార్టీల వ్యవహారానికి వచ్చేసరికల్లా ప్రాంతీయ పార్టీలు ఒకవేళ ఆ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు అందరూ పోయినా, ఎంపీలు అందరూ పోయినా, రాజ్యసభ సభ్యులు పోయినా ఆ పార్టీ పోయిద్ది, మనుగడ కోల్పోయిద్ది అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అంటే గోడ
Okay.
మనం ఈ పరిణామాలని, తెలంగాణలో పరిణామాలను మీరు వివరించారు.
అవును
ఆంధ్రప్రదేశ్ పరిణామాలు కూడా మన ముందే ఉన్నాయి.
అవును.
తెలుగుదేశం పార్టీని అసలు పూర్తిగా నామరూపాలు లేకుండా చేయడానికి ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు కదా, దానికి బీజేపీ కూడా సహకరించింది కదా, అప్పుడు విశ్వ ప్రయత్నం కూడా చేసింది కదా.
జరిగినాయి జరిగినాయి. అవును. అవును అవును అవును.
అంత చేసినా మరి ఏం చేయలేకపోయారు, మళ్ళీ అధికారంలోకి వచ్చిందిగా పవన్ కళ్యాణ్ రూపంలోనో మళ్ళీ బీజేపీ వాళ్ళు సహకారం ఇచ్చారు కదా.
ఓకే ఓకే.
అలా కాదు, చంద్రబాబు నాయుడు గారి యాటిట్యూడ్ వేరు, జగన్ యాటిట్యూడ్ వేరు.
రెండో అంశం ఏంటంటే
ఓకే
ఓకేనండి, ఒకటి మీరు మళ్ళీ చెప్తారు. ఇంకొకటి కీలకమైనటువంటి అంశం ఒక్క పాయింట్ నేను చెప్తాను. ఇక్కడ అసలు వీళ్ళందరూ ఎందుకు పార్టీలు మారుతున్నారు, పార్టీలు మారే వెనక ఈ వ్యవహారము అధినాయకత్వానికి తెలియదా, అధినాయకత్వానికి చేతకాక పార్టీలోంచి వెళ్ళిపోతున్నారా?
ఓకే.
ఇది రెండిట్లో చాలా కీలకమైనటువంటి అంశం అండి నా అభిప్రాయం.
హ్యాండిల్ చేయటం, అధినాయకత్వం హ్యాండిల్ చేయగలగలేకపోతుందా అన్నది.
అయితే. నో నో అండి, నేను అది తప్పు అని అనుకుంటున్నాను.
ఓకే
అధినాయకత్వము కావాలని ఇదో రకమైనటువంటి వ్యూహాత్మక రాజకీయాన్ని ఇలా కూడా నడుపుతున్నారేమో అనేటువంటి అనుమానం నాకు కలుగుతుంది. ఎందుకు ఈ మాట అన్నా, నేను తెలుగుదేశం పార్టీని చూసిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తున్నటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి అనుమానాన్నే నేను చెప్తున్నాను.
ఓకే ఓకే
తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళినటువంటి రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్ళి మొన్న బీజేపీతో ఉండేటువంటి నేపథ్యంలో 2024 ఎన్నికలకి తెలుగుదేశం బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు విషయంలో వాళ్ళ పాత్ర ఎందుకు ఉండకూడదు, అదే విధంగా ఎందుకు ఉండకూడదు, అదే విధంగా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసేటువంటి నేపథ్యంలో వాళ్ళు బీజేపీలో ఉండి ఈ పార్టీని కాపాడేటువంటి ప్రయత్నాలు ఎందుకు చేసి ఉండకూడదు, ఇది ఒక అంశం.
అవును, డెఫినెట్గా. ఓకే ఓకే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఒక వ్యూహాత్మకంగా ఈ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి కేసుల్లోనే కదా మోపిదేవి వెంకటరమణ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి కేసుల్లోనే కదా విజయసాయి రెడ్డి ఉంది.
అవును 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 అవును.
అంటే కేసులు కింద లాజికల్ కంక్లూషన్కి వస్తే ఈ పార్టీల నుంచి వెళ్ళిన వాళ్ళే కాదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇబ్బంది.
Okay
కాబట్టి తనతో ఉన్నటువంటి సహచరులైనటువంటి ఆ సహనిందితులు బీజేపీలోకి వెళ్ళారనుకోండి, వాళ్ళు కాపాడబడ్డారనుకోండి, Jaganmohan Reddy కూడా ఎంతో కొంత కాపాడబడ్డాడు కదా.
okay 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 okay
కనీసం జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటి, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే చాలు అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నాడు.
అవును.
ఈ 5 ఏళ్ళు కళ్ళు మూసుకోవాలంటే మాత్రం అందుకనే కాదు, ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కళ్ళు మూసుకొని కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు వైట్ పేపర్లని అవే ఇవన్నీ తీస్తున్నారు.
బహిరంగంగా కూడా చెప్తున్నారు అన్నమాట, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనమే వస్తాను.
మరి దీంట్లో కాపాడేటువంటి నాదుడు కావాలి, అది మరి ఎవరు?
అవును. Okay okay
Narendra Modi, Amit షానే. కాబట్టి ఆడకెళ్ళి చంద్రబాబు నాయుడు అడుగుతున్నాడు, ఎస్ మాకు చంద్రబాబు నాయుడు ఏమడుగుతున్నాడు?
5 రోజులు కాదు, 50 ఏళ్ళు కళ్ళు మూసుకున్నా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వెళ్ళిపోతారు.
చంద్రబాబు నాయుడు వెళ్ళి మాకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి మాకు అపాయింట్మెంట్ కావాలి, జగన్మోహన్ రెడ్డిని మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి, Jaganmohan రెడ్డితో ఉన్నటువంటి ఐపీఎస్ అరెస్ట్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి అని అడుగుతున్నాడు.
okay
అరెస్ట్ చేయకుండా ఉండడానికి ఏం కావాలి?
okay
ఎస్ మేము ఇస్తాం.
right right
ఇప్పుడు బీజేపీ వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నేను తీసుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గంపగుత్తగా వీళ్ళందరినీ అప్పు చెబుతాడండి, వాళ్ళందరూ ఓట్లేస్తారని చెప్పాడు కదా.
right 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 right. Krishnanjaneyulu గారు క్విక్గా.
ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాడు? ఇది బోనస్.
ఓకే
కాబట్టి ఇలాంటి వ్యూహం కూడా ఉండి ఉండొచ్చు.
ఓకే ఓకే,
కాబట్టి ఇదొక రాజకీయంలో భాగంగా కూడా ఇది జరుగుతుంది అని నా యొక్క అభిప్రాయం.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి ఒక్కసారి.